హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో ఏపీ ప్రజలకు పండగ లాంటి శుభవార్త అయితే వచ్చిందండి. ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండగ సందర్భంగా రేషన్ పంపిణీలో 10 రకాల సరుకులు పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే మనకు రేషన్కి బదులుగా డబ్బులు పంపిణీ చేసే ఆలోచనలో కూడా ఉందని, అలాగే మనకు సంక్రాంతి కానుకగా కూడా మహిళలకు పట్టు చీరలు పంపిణీ చేస్తున్నారా లేదా, అలాగే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు కూడా రేషన్కు సంబంధించి కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. సో ఏ ఏ సరుకులు పంపిణీ చేయబోతున్నారు, డబ్బులు ఎవరికి పంపిణీ చేస్తున్నారు, అలాగే మోడీ గారు ఏం నిర్ణయం తీసుకున్నారు అనేది దీనికి సంబంధించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫ్రెండ్స్ చివరి వరకు అయితే చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఫస్ట్ మనకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారు. అంటే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఇచ్చే బియ్యాన్ని అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు తరలిపోతున్నాయని, సో చాలామంది బియ్యం అమ్మేస్తున్నారు, కోటాలో ఇచ్చే బియ్యం తినలేక తక్కువ ధరకే అమ్మేస్తున్నారు. సో ఈ బియ్యాన్ని ప్రజలకు తీసుకున్నట్టు అని లెక్కలు చెప్తున్నారు. చూస్తే పాలిష్ పట్టి విదేశాలకు అమ్మేస్తున్నారు. సో అందుకని కేంద్ర ప్రభుత్వం బియ్యాన్ని ఆపేసి డబ్బులు పంపిణీ చేసే ఆలోచనలో ఉన్నట్టు అప్డేట్ వస్తున్నాయండి. ఇది మనకు 2025 జనవరిలో ప్రవేశపెట్టే ఆలోచనలు అయితే ఉన్నారని, అలాగే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యాన్ని కూడా ఇవ్వకుండా డబ్బులు ఇచ్చే ఆలోచనలో ఉంది. ఇంకా దీనికి సంబంధించి అప్డేట్ రావాల్సి ఉంది. ఎందుకంటే బియ్యం ఇస్తే అమ్మేస్తున్నారని, అదే డబ్బులు ఇస్తే వారికి నచ్చిన బియ్యాన్ని కొనుక్కుంటారని ఆలోచిస్తున్నారన్నమాట కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. సో ఇది పక్కన పెడితే మనకు జనవరి వస్తుంది కదా, జనవరిలో 1వ తారీఖు నుంచి సంక్రాంతి రేషన్ పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని, సంక్రాంతి రేషన్లో దాదాపుగా అన్ని రకాల సరుకులు ఇవ్వబోతున్నారు. అంటే పిండి వంటకాలు చేసుకోవడానికి గోధుమ పిండి, చక్కెర, బెల్లం, నూనె ప్యాకెట్, పచ్చిశనగపప్పు, కందిబ్యాళ్ళు, బియ్యం, వీటితో పాటుగా నెయ్యి ప్యాకెట్, సో ఇంకా కొన్ని సరుకులు కూడా యాడ్ చేసి సంక్రాంతి రేషన్లో అయితే ఇవ్వబోతున్నట్లుగా అప్డేట్ అయితే వస్తున్నాయండి. అలాగే మనకు సంక్రాంతి కానుకగా పట్టు చీరలు పంపిణీ చేస్తున్నారా, న్యూస్ వైరల్ అవుతుంది. సో పంపిణీ చేస్తారా లేదా అన్నీ తెలుసుకునే ముందు మనకు పక్క రాష్ట్రంలో అంటే తెలంగాణలో మహిళలకు పట్టు చీరలు పంపిణీ చేశారు కాబట్టి మన రాష్ట్రంలో కూడా పంపిణీ చేస్తారా లేదా అనే విషయాన్ని మనమైతే తెలుసుకోవాల్సి ఉంటుంది. సో 2 చీరల చొప్పున ఒకరికి పంపిణీ చేయబోతున్నారన్నమాట. సో మరి ఆంధ్రప్రదేశ్లో పంపిణీ చేస్తారా అంటే మనకు తెలంగాణలో అమలు చేస్తున్న పథకాలు అనేవి దాదాపుగా ఏపీలో కూడా అమలు చేస్తున్నారు. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు అంటే ఎగ్జాంపుల్ చూసుకున్నట్టే ఉచిత బస్సులు, అలాగే గ్యాస్ సిలిండర్, అలాగే మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు. సో ఇలాంటి పథకాలు కూడా ఏపీలో కూడా తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సో అందుకని చెప్పి మనకు ఏపీలో కూడా సంక్రాంతి మహిళలకు చీరలు పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని అఫీషియల్గా అయితే అప్డేట్ రావాల్సి ఉంది. ఇంకా మనకు వచ్చేసి ఉంది కాబట్టి ఏమేం సరుకులు ఇస్తారు, ఎప్పటి నుంచి సంక్రాంతి రేషన్ స్టార్ట్ చేస్తారు, అలాగే మహిళలకు చీరలు పంపిణీ చేస్తారా లేదా, వీటికి సంబంధించి మనకు 2 రోజుల్లో అప్డేట్ వచ్చే అవకాశాలు ఉన్నాయని, అలాగే మనకు జనవరిలో నెలలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి మహిళకు కూడా 1500 రూపాయల చొప్పున అనేది విడుదల చేయబోతున్నారు. అంటే సంక్రాంతి సందర్భంగా మనకు ఈ పథకానికి ప్రారంభించబోతున్నారు. ఇవండి ఏపీ అప్డేట్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ మీ వరకు చేరాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.